ఎంబిరెడ్డి కంటి హాస్పిటల్ వైద్యులు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామంలో గురువారం శిబిరం ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రాము పర్యవేక్షణలో కార్యక్రమం కొనసాగింది. గ్రామానికి చెందిన అనేక మంది కంటి పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్ ఎం వివేకానందరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ఉచిత కంటి పరీక్షల శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. పరీక్షల అనంతరం ఎవరికైనా శస్త్రచికిత్స అవసరమైన పక్షంలో చేస్తామని హామీ ఇచ్చారు. డాక్టర్ వివేకానందరెడ్డి ఉచిత కంటి వైద్య శిబిరం గ్రామంలో నిర్వహించడం అభినందనీయమని నల్లపాటి రాము అన్నారు.
ఈరోజు నల్లపాటి రాము గారి ఆధ్వర్యంలో జొన్నలగడ్డ గ్రామంలో డాక్టర్ ఎంవి రెడ్డి హాస్పిటల్ తరపున కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కంటి వైద్య శిబిరం మధ్యాహ్నం 3 గంటల వరకు జరుగుతుంది. జొన్నలగడ్డ గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాం. ఈ ఉచిత వైద్య శిబిరం ద్వారా ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ ద్వారా అర్హులైన వారందరికీ ఉచిత వైద్య సేవ నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవాళ జొన్నలగడ్డ గ్రామంలో ఎంవి రెడ్డి హాస్పిటల్ తరఫున డాక్టర్ వివేకానంద రెడ్డి గారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 200 మంది పేషెంట్స్ దీనికి రావటానికి అవకాశం ఉంది. ఇప్పటికే ఒక 60 మంది చెక్ చేయించుకుని పోవటం, వాళ్ళల్లో కొంతమందికి ఆపరేషన్స్ అవసరపడితే ఆరోగ్యశ్రీ కింద కూడా ఆ ఆపరేషన్స్ చేయడానికి కూడా డాక్టర్ గారు అడ్వైజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా మా ట్రస్ట్ తరపున మేము నిర్వహించినటువంటి కంటి వైద్య శిబిరాల్లో కూడా డాక్టర్ గారు వాళ్ళ హాస్పిటల్ టీం అంతా కూడా ఉచిత కంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడమే కాకుండా ఎవరికైతే ఆపరేషన్స్ అవసరం పడ్డాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగానే ఆపరేషన్స్ చేయడం జరిగింది.